హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. నా ఛానల్ పేరు వచ్చి Ramadevi's world అండి. ఇక నేనైతే మొన్న mat వేసాను కదా, దాని గురించి వీడియో తీసిన. ఎందుకంటే కొందరు నన్ను అడుగుతున్నారు అనమాట, ఏమని అంటే అక్క mat ఎంత అయింది, ఏ రేటు, ఎక్కడ కొన్నారు అని అడుగుతున్నారు. ఇక నేను వచ్చి అయితే మేము ఆ రోజు కోటికి వెళ్ళినామండి. కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ అయితే మర్చిపోకండి. ఇక మేమైతే కోటికి వెళ్ళినాము. అంటే నేను అది వేయకపోదును, కాకపోతే ఆ బండలు చూస్తే మాత్రం నాకు అస్సలు నచ్చలేదండి. ఇంత మంచిగా ఉండి బండలు క్లీన్ అంటే ఎంత తూడ్చినా కూడా అసలు కొంచెం మరకలు మరకల్లాగా ఇక అసలు నచ్చలేదు నాకు. బండలు చూస్తేనే నాకు చాలా ఏడుపు వచ్చేసింది. ఇంక ఎట్లనైనా సరే ముందైతే మ్యాట్లైనా వేద్దామని చెప్పేసి కోటికి వెళ్ళినాం. అసలు రేట్ ఎంత ఉంటుంది ఏంటని మా పక్కన వాళ్ళు వేయించుకున్నారు కదా, ఇంకా వాళ్ళని పట్టుకొని వెళ్ళిన. పాప మామ కూడా వచ్చింది, ఇద్దరం కలిసి వెళ్ళినాము. ఇక ఎక్కడంటే మన కోటి దగ్గర పత్రికలు కొట్టిస్తారనమాట. అక్కడ చెప్తే ఎవరైనా చెప్తారు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే రాముడి గుడి ఉంటుంది, కమాన్లా అంటే గుడి ఉందండి, పక్కనే గుడి ఉంటుంది. అడిగితే కూడా ఎవరైనా చెప్తారు. అక్కడికి వెళ్తే ఆటోమేటిక్గా ఇట్లా మ్యాథ్స్ గురించి చెప్తేనే ఆటోమేటిక్గా చెప్పేస్తారు ఫలానా కాడు ఉంటుంది అనేసి. ఇక మేమైతే అందరినీ అడిగి అడిగి అడుక్కుంటూ వెళ్ళి కనుక్కొని మేమైతే కోటికి వెళ్ళి అడ్రస్ దగ్గరికి వెళ్ళిపోయినాము. ఇక మనకి రేట్లు వచ్చి 10 రూపాయలు, 12 రూపాయలు అట్లా ఉంది, అంటే క్వాలిటీ బట్టి ఉంది. ఇక నేనైతే మరీ తక్కువది కాదు, మరీ ఎక్కువది కాదు, మధ్య రకంగా తీసుకున్నా. నేను వచ్చి 200 మీటర్లు తీసుకున్నా, ఎక్కువ తీసుకోలేదు. ఎందుకంటే నేను ఓన్లీ ఫస్ట్ మన కిచెనును హాల్ వరకే తీసుకున్నా, ఎక్కువ కూడా తీసుకోలేదు నేను. ఎందుకంటే ముందు చూద్దాం అసలు ఎట్లా వస్తుందా ఏంది అనేసి. కానీ మనము గమ్ముతో సహా నాకు 2800 అయినాయి, గమ్ముతో సహా 200 మీటర్లు. అయితే ఇక నేనైతే ఏం చేసినంటే, ఇక మేమే కదా మ్యాట్స్ వేసుకునేది, అసలు చూద్దాం ఎట్లా అంటే నేను పక్కన వాళ్ళకి వేస్తుంటే ఆ రోజు వీడియో తీసాను కదా, ఇక నాకు కూడా అర్థమైంది ఇట్లా చేస్తారని చెప్పేసి. అయితే నేను తీసుకొచ్చినాక నేను మా ఆయన ఇద్దరం కలిసి ట్రై చేసినాం, అసలు వస్తుందా రాదా అనేసి. ఏదో వేద్దామన్నట్టు చేసినాము, కానీ మంచిగా వచ్చిందండి. ఫస్ట్ స్టార్టింగ్లో మంచిగానే వచ్చింది. అంటే మాకు తెలియక కొంచెం గమ్ము ఎక్కువ పోస్తే అదేంటి మంచి గట్టిగా ఉంటుందని చెప్పేసి మేము ఎక్కువ పోసినాం అనమాట. కానీ దానికి మళ్ళీ ఫ్యాన్ కూడా వేయాలి. అంటే మాకు హాల్లో ఇంకా ఫ్యాన్ అయితే ఫిట్ చేయలేము మేము, ఓన్లీ బెడ్రూమ్ల వరకే ఉన్నాయి మాకు ఫ్యాన్లు. ఇక అది కూడా ఫ్యాన్ కూడా తేవాలి హాల్లోకి. ఇప్పటి వరకు అయితే కొంచెం కూల్గానే ఉంది అనేసి మేమైతే తేలేదు. అలా అని చెప్పేసి మేము ఏం చేసినాం, పండగ రోజే శివరాత్రి రోజే నేను ఏం చేసినాం, అంతకుముందు తీసుకొచ్చి పెట్టిన శివరాత్రికి గుర్తుంటుందని చెప్పేసి శివరాత్రి రోజు స్టార్ట్ చేసిన అనమాట నేను. కానీ మేమైతే చాలా ట్రై చేసినాము, ఎట్లా వేయాలి అసలు ఎట్లా కట్ చేయాలి, మాకైతే అసలు ఐడియానే రాలేదు. అయ్యో పెద్దగా అవుతుందో ముక్కలు ముక్కలు అవుతుందో ఎట్లా చేస్తామో అనేసి ఇక మంచిగా ఆలోచించుకుంటూ వేసినాము. హాల్ అయితే సూపర్ వచ్చిందండి. లాస్ట్ మూమెంట్లో ఎట్లా అనిపించిందంటే మాకు కొంచెం బుడగల్లాగా వచ్చింది. అంటే మేము ఎక్కువ వేసినాం కదా గమ్ము, అయ్యో చినుగుతుందా ఏంటి, ఇది అట్లనే ఉంటుందా ఏంది అనుకున్నాము. మా పక్కన వాళ్ళు ఫ్యాన్ కూడా ఇచ్చారు ఆ రోజు. ఇక మన టేబుల్ ఉంటుంది కదా టేబుల్ ఫ్యాన్ లాంటిది, అది పెట్టి కాసేపు ఒక గంట సేపు ఉంచితే కొంచెం సెట్ అయినట్టు అనిపించింది. ఇక సరేలే అని చెప్పేసి ఇక నైట్ చూద్దాము అసలు ఎట్లుంటుందో ఏమో అనేసి కొంచెం భయం అనిపించింది నాకు. ఎందుకంటే అంత రేట్ పెట్టి తెచ్చి అంత ఖరాబ్ అవుతుందేమో అనుకున్నా నేను. కానీ చాలా బాగొచ్చింది. తెల్లారి చూస్తే మొత్తం బుగ్గలు అవన్నీ వెళ్ళిపోయినాయి. ఇక నాకైతే చాలా సంతోషం అనిపించిందండి. చూస్తే లుక్ ఎంత బాగుందంటే అంత బాగుంది. నేను ఇప్పుడైతే వర్క్ అంటే మనం టైల్స్ అయితే నేను ఇప్పుడు వేయదలుచుకోలేదు, ఎందుకంటే అన్నీ కొత్తగా ఉన్నాయి, డబ్బులు ఎందుకు వేస్ట్ చేయాలని చెప్పేసి నేనైతే అందరికంటే ఫస్ట్ నేనే ఎగిరినా, నేనే చేయించుకుందాం అనుకున్నా. మళ్ళీ నేను ఆలోచించిన ఇప్పుడే ఎందుకు వేస్ట్ అని చెప్పి అనిపించేసింది. ఇంకా సరేలే అని చెప్పేసి ఇక నేనైతే మామూలుగా పక్కన వాళ్ళు వేసుకుంటే వాళ్ళది కూడా లుక్ బాగుంది, నేను కూడా వేద్దామని చెప్పేసి మామూలుగా 200 మీటర్స్ అనమాట. మనకి డబల్ బెడ్రూమ్ వాళ్ళందరికీ 400 అయితే కరెక్ట్ సరిపోతుంది. వాళ్ళైతే 400 తెప్పించుకున్నారు. కొంచెం కొంచెం ముక్కలు కూడా వేస్ట్, అంటే సరిపోయిన వరకు కొంచెం ముక్కలు ఉంటాయి, అది కూడా వేస్ట్ అయిపోయింది. కరెక్ట్గా 400 తెచ్చుకుంటే సరిపోతుంది. నేనేమో హాల్ వరకే 200 తెచ్చిన, ఓన్లీ ఎక్కడ మన కిచెన్ ఉండు హాల్ వరకే వేసిన, ఎందుకంటే ఎక్కువ వేయదలుచుకోలేదు. ఇప్పటికీ కొంచెం ఎక్కువ తీసుకురాలి, అసలు సెట్ అవుతుందా లేదా, మరి మంచిగా ఉంటుందా లేదా అని చెప్పేసి తీసుకొని వచ్చిన. కానీ సూపర్ ఉందండి. కానీ వేయించుకునే వాళ్ళు వేయించుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, లైక్ అయితే మర్చిపోకండి. చివరి దాకా చూడండి వీడియో, మీకే అర్థమవుతుంది అసలు బయట ఉన్నదానికి లోపల ఉన్నదానికి ఎంత లుక్ ఉందో. నాకైతే ఇక వచ్చిన కాడ నాకు ఇవి సదరడమే సరిపోతుందండి. అంతకుముందు వేరేలాగా సదిరినా ఇంక అట్లనే ఉంచుకుందాం అనుకున్నా, కానీ బండలు అయితే అసలు రెండు వచ్చినా కూడా ఏంది ఇట్లుంది అన్నట్టుగా ఉంది. ఇంత మంచి ఇల్లుని నేను ఇంత ఆగం చేస్తున్నాను అనిపించిందని నా మనసుకు నాకే. ఇక ఏమైనా మంచిదని చెప్పేసి ఇక నేను మా ఫ్రెండ్ ఇద్దరం కలిసి వెళ్ళి తీసుకొని వచ్చినాం అసలు. కానీ చాలా బాగా కుదిరింది మాకు. అసలు అతుకుతుందా లేదా, మళ్ళీ మేము కరెక్ట్ కట్ చేస్తామా లేదా, అసలు వస్తుందా రాదా అనుకుంటా ట్రై చేసుకుంటా తీసుకొని వచ్చిన. 300 అయితే నాకు సరిపోతుండే, ఎందుకంటే మా మంచాలు ఇంకో బెడ్రూమ్లో 2 మంచాలు ఉన్నాయి కదా, మధ్యలో వేస్తే సరిపోతుంది, ఎందుకు వేస్ట్ చేసుకోవడం. కానీ అక్కడ వరకే వేసిన నేను. ఇంకో కొంచెం మళ్ళీ ఎప్పుడైనా మనీ ఉన్నప్పుడు ఇంకొక 1000 తీసుకొస్తే సరిపోతుంది నాకు, మొత్తం సరిపోతుంది, కరెక్ట్ సరిపోతుంది నాకు. ప్రస్తుతానికైతే నేను ఈ విధంగా సెట్ చేసుకున్నానండి. కానీ నాకు సామాన్లు సదరడమే చాలా టైం పట్టింది నాకు. సోఫాలు బయట పెట్టడము, అవి బయట పెట్టడము, అబ్బా చాలా చాలా పని వర్క్ అయితే ఎక్కువైపోయింది.
ఏదైనా మనీతోటే, ఏదైనా పైసలు ఉంటేనే ఏదైనా చేయగలము. ఇక అప్పుడైతే నేను ఆలోచించకుండా ఏదో ముందైతే పెట్టేసిన, ముందైతే లోపలికి రావాలి అన్నట్టుగా లోపలికి వచ్చేసిన. సరే ఐడియా వస్తుంది కదా ఒక్కొక్కరు ఎట్లా చేపిస్తున్నారు ఏంటి అనేసి. నేనైతే మా ఇంటికి అయితే ఇట్లా సెట్ చేసుకున్నానండి. మా ఇంట్లో అయితే అసలు లక్ష్మీదేవి మా ఇంట్లో ఉన్నట్టు అనిపిస్తుంది నాకైతే. మీకు ఎలా ఉందో నాకు చెప్పండి, కామెంట్ రూపంలో చెప్పండి. ఇక నేను మా ఇంట్లో లోపల పెట్టాను కదా టేబుల్, ఆ టేబుల్ బయట వేసిన. ఎందుకంటే ఆ టేబుల్ మీద నేను కృష్ణుడుది మట్టి విగ్రహాలు ఉంటాయి కదా, అదొకటి తీసుకొచ్చి బృందావనం లాగా చేద్దామని ఐడియా నాది. కానీ మనకి నీడలో బతికే చెట్లు మాత్రమే ఇంటి ముందు ఉంటాయండి, ఎండలో బతికైతే అయితే బతకట్లేవు. అందుకనేసి నేను ఏం చేసిందంటే నేను కొన్ని అక్కడ పెట్టిన, మన వెనక బాల్కనీలో పెట్టేసిన కొన్ని చెట్లు, అంటే ఎండకు బతికే చెట్లు బాల్కనీలో పెట్టేసిన. ఇక్కడ 2 చైర్లు వేసుకున్నా నేను బయట, ఎందుకంటే ఎప్పుడైనా మేమైతే పక్కన వాళ్ళు మేమిద్దరం కలిసి మంచిగా చైర్స్ వేసుకుని మాట్లాడుకుంటున్నాం. మా 2 చైర్స్ వాళ్ళు 2 చైర్స్ తెచ్చుకున్నారు. ఎప్పుడైనా ఇట్లనే ఖాళీగా ఉన్నప్పుడు, ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు మంచిగా మాట్లాడుకోవచ్చు. నలుగురు వచ్చినా కూడా ఇక్కడ కూర్చుని కూడా రాసుకోవచ్చు. ఎంత ఫ్రీగా ఉందో నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా వీటిని కూడా డెకరేషన్ చేయాలి. మామూలుగా అంతకుముందు చూసారు కదా మొత్తం చెట్లతో ఎంత బాగుందో. ఇప్పుడు కూడా ఇట్లా నేను ఆ టేబుల్ పెట్టినాక నేను ఇంకా డెకరేషన్ చేసేది ఉంది, దాంట్లోనే సరిపోలేదు. మీకు రోజుకొకటి అంటే మనీ ఉన్నప్పట్లో మీకు ఒక్కొక్కటిగా చూపిస్తూ ఉంటాను నేను. కానీ నాకైతే చాలా బాగా నచ్చిందండి. నాకైతే ఇంట్లో మస్తు అమ్మవారే మా ఇంట్లో ఉన్నట్టుగా అనిపించింది నాకైతే, అంత కళ ఉంది మా ఇల్లు. మీకు ఎలా ఉందో చెప్పండి, ఓకేనా? నాకైతే 2800 అంటే ఛార్జీతో సహా నాకైతే 3000 పడిందండి. ఛార్జీలతో సహా నాకు, అంటే మనం లెక్కేసుకుంటే ఛార్జీలతో సహా 3000 అయితే కంపల్సరీ, అంటే 200 మీటర్స్కి. కానీ చాలా బాగా నచ్చిందండి నాకైతే. అసలు కుదురుతుందా లేదా, మా పాప అయితే ఆ రోజు చూపించింది కదా ఇట్లా బురగలు బురగలు వచ్చింది మమ్మీ అనేసి అంటే నాకు చాలా ఇది అనిపించింది అనమాట. అసలు అది ఖరాబ్ అయిపోయిందో ఏమో ఎట్లనో ఏమో అనేసి కొంచెం బాధ అనిపించింది నాకు. కానీ తెల్లారి చూస్తే మొత్తం ఎండిపోయి మొత్తం నార్మల్గా ఉందండి. అది కూడా మీకు చూపిస్తాను ఎలా ఉందనేసి, కొంచెం వీడియో కూడా తీసిన దగ్గర నుండి మీకు తెలుస్తుంది అని చెప్పేసి. ఇక నేనైతే గణేషుని ఇట్లా సింపుల్గా పెట్టుకున్నానండి. నేను బయట మనకి ఇంటి ముందు మాత్రం కృష్ణుని కొంచెం విగ్రహం తీసుకొచ్చి మంచిగా డెకరేషన్ చేస్తామనేసి అక్కడ ఇంకా కాలేదండి, చూపిస్తాను మీకు అది. కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, లైక్ అయితే మర్చిపోకండి. ఈ వీడియో మీకోసమే, ఎందుకంటే మ్యాట్లు అడిగారు కదా వాళ్ళ కోసం చూపించింది అనమాట నేను. అంటే కొంచెం మీకు అప్పుడు కూడా కొంచెం డౌట్ ఉండొచ్చు, అక్క అయ్యో ఏంటి ఇట్లా బురగలు బురగలు ఉంది, మనకు కూడా సెట్ అవుతుందా లేదా అనేసి. మ్యాట్కైతే అంటూ మంచిగా అతుక్కుందండి, నాకైతే మంచిగా అనిపించింది, కంఫర్ట్గా మంచిగా అనిపించింది. వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, పర్వాలేదు. కానీ ఎన్ని రోజులు ఉంటుందో మాత్రం తెలియదు, నేనైతే గ్యారంటీ ఇవ్వలేను. కానీ అందులో కూడా తేడాలు ఉంటాయి, క్వాలిటీ ఉంటుందని చెప్పాను కదా నేను. అందులో మనకి ఎంత ఫస్ట్ వచ్చి 12 రూపాయలు అన్నాడు. తర్వాత 15 రూపాయలంట, తర్వాత 20 రూపాయలంట, తర్వాత 30 రూపాయలు. 30 రూపాయలు అయితే ఉందండి. మనకి 5-6 సంవత్సరాలు గట్టిగా ఉంటుంది, స్ట్రాంగ్ ఉంటుంది. కానీ నేను ఆలోచించుకుని ఏమో చూద్దాం అంటే మళ్ళీ నేను ఎప్పుడు వేయలేదు కదా, అంటే వాళ్ళ ఇంటికి వచ్చి గమ్మేస్తే మళ్ళీ వేరే అతిగా అంటే ఎక్కువ రేట్ తీసుకుంటారంట. అందుకనేసి ఇక నేనైతే ఎవరిని వద్దు, మాకు మేము వేసుకుందాం అనేసి ట్రై చేద్దాం అనేసి 200 మీటర్స్ మాత్రమే తెచ్చుకున్నాను. మీకు కూడా కావాలి అనుకుంటే మీరు కూడా తెచ్చి వేసుకోవచ్చు. లేదు మాకు మంచిగా అట్రాక్షన్ కావాలనుకునే వాళ్ళు వాళ్ళనే పిలిపిస్తే వాళ్ళే వేస్తారు. ఇది కొందరికి అందరికీ సెట్ కాదు కదా, అట్లా అని చెప్తున్నా. మాకు మేమైతే వేసుకున్నాం, చూద్దాం ఎన్ని రోజులు ఉంటుందో చూద్దాం. మంచిగా లేకపోతే ఏముంది, మళ్ళా మంచిది తీసుకొచ్చి కొంచెం క్వాలిటీది కూడా తీసుకొచ్చి వేస్తా. ఒకవేళ ఇది ఏమైనా రిపేర్ అనిపిస్తే ఒక 1 ఇయర్ మాత్రం ఏ విధంగా సదురుకుంటా. తర్వాత ఇంక మంచి మంచి మోడల్స్ అయితే ఉన్నాయి. మనకైతే కొంచెం ఐడియా అయితే వచ్చింది. నెక్స్ట్ చూస్తా, మంచిది తీసుకొచ్చి వేస్తా. ఓకేనా ఫ్రెండ్స్? నాకైతే అసలు బండలు చూసి అయితే నాకు ఇప్పటికీ పిచ్చిలేస్తుంది. ఇప్పుడు మాకు బెడ్రూమ్లో చూస్తేనైతే సగం వేసి సగం వేయలే కదా, అవి వీటికి చూస్తే చాలా తేడా ఉంది. అసలు ఎంత తేడా అంటే అసలు అబ్బా ఇదేంది మొత్తం వేస్తే బాగు అనిపించింది నాకు. కాకపోతే ఏంటంటే అది సెట్ అవుతుందో లేదో, మళ్ళీ డబ్బులన్నీ వేస్ట్ అయితే మళ్ళీ మా ఆయన తిడతాడని చెప్పేసి నేను మామూలుగా 200 మీటర్సే పట్టుకొచ్చిన. ఓకేనా? అందరు ఎందుకంటే అడుగుతున్నారు కదా, కొందరు నాకు అడుగుతున్నారు అక్క ఎంతైంది, మరి అది గమ్ము అతుక్కుందా లేదా, గమ్ము కూడా వాళ్ళ దగ్గరే ఉంటుంది, గమ్ము కూడా తీసుకొచ్చుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే అసలు నాకైతే చాలా బాగా నచ్చింది. ఇందులో చాలా డిజైన్స్ ఉంటాయి. క్వాలిటీ కావాలనుకున్న క్వాలిటీలో అయితే మామూలు కొంచెం తక్కువ రేట్లో ఏముందంటే షైనింగ్ ఉంటుంది, కానీ అదంతా ఊడిపోతుందట. మళ్ళీ నేను ఆలోచించుకొని మంచి క్వాలిటీ తెచ్చుకున్నా, అంటే మధ్య రకంది తీసుకొచ్చుకున్నా. మా ఇల్లు అయితే ఇట్లా సెట్ చేసుకున్నా. ఇంకా సెట్ అయ్యేది ఉంది, ఇది దీంతో అయిపోలేదు. నేను ఇంకా కిచెన్ చూపిస్తా, బెడ్రూమ్లు చూపిస్తా. ఇంకా మేము కిటికీలు ఉన్నాయి కదా, కిటికీలకు కూడా డోర్ మ్యాట్స్ కూడా కొన్నాను, అవి కూడా చూపిస్తా. నాకైతే ఇప్పటివరకు అయితే టైం సరిపోలేదు, ఇప్పటివరకు అది ఉన్నంతలో మీకు చూపిస్తున్నా. నెక్స్ట్ మన ఏమేమి కొన్నాను ఏంటి అనేసి అన్నీ చూపిస్తా చిన్నగా. పొద్దున్నే వేసినండి ముగ్గు, సాయంత్రం ఊడ్చేసిన కదా, అక్కడ వరకు అయితే అట్లా చూపించిన మీకు. కానీ చాలా కళ ఉందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. లైట్స్ ఇంకా నేను ట్యూబ్ లైట్స్ కూడా తెద్దాం అనుకున్నా, ట్యూబ్ లైట్స్ కూడా పెట్టాలి. ట్యూబ్ లైట్స్ పెడితే ఇల్లు ఇంకా కాంతివంతంగా ఉంటుంది. నేను ఏంటంటే మామూలు లైట్స్ కాబట్టి అట్లనే అట్రాక్షన్ ఉంది, కానీ ఇంకా ట్యూబ్ లైట్స్ పెడితే ఇంకా చాలా అసలు మస్తు ఉంటుంది అనమాట అట్రాక్షను. నేను ట్యూబ్ లైట్స్ కూడా తీసుకొచ్చి పెడతా. ఒక్కొక్కరిని ఒక్క రూమ్కి వచ్చి 2 పెట్టుకుంటా నేను. ఎందుకంటే మాకు మంచిగా ఎప్పుడైనా వీడియో తీయాలని కూడా మంచిగా అట్రాక్షన్గా కనబడాలంటే నాకైతే 2 ఉండాలన్నమాట లైట్స్. బయట కూడా ఎంత అట్రాక్షన్ ఉంది, చాలా బాగుంది. అవైనా ఈ లైట్స్ కూడా సరిపోతాయి, కానీ అవి ఎప్పటికీ పర్మనెంట్గా ఉంటాయి కదా అనేసి నాకు ఒకరు సలహా ఇచ్చారు. వాళ్ళ సలహా మేరకు నేను కూడా ట్యూబ్ లైట్.